హలో, నేను మిసేశ్వరు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఆయన వాలకం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన ట్రంప్ 2.0 ఓపెన్ చేశాడు. పక్కా బిజినెస్ మ్యాన్, కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే ఫక్త్ బిజినెస్ మ్యాన్. ఆ తరహాలో ఆయన వ్యవహరిస్తున్నాడు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన ఇస్తున్నటువంటి ఆర్డర్స్ కానీ, ఆయన అమలు చేస్తున్నటువంటి విదేశాంగ విధానాన్ని కానీ మనం పరిశీలిస్తే, అగ్రరాజ్యానికి సంబంధించిన అధ్యక్షుడిగా పెద్దన్న పాత్ర బదులుగా పోలీస్ పాత్ర ఆయన నిర్వహిస్తున్నాడు అనేది సర్వత్రా వినిపిస్తుంది. ఆయన ఎప్పటి నుంచో ఉంది, అమెరికా అధ్యక్షుడు పెద్దన్న, అగ్రజుడు, పోలీసు ఇలాంటి వ్యాఖ్యలు జనరల్గా అమెరికా అధ్యక్షుడు ఎవరు ఉన్నా కానీ అలాంటివి వినిపిస్తూ ఉంటాయి. ట్రంప్ అయిన తర్వాత ఇంకా ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఆయన తీసుకున్న చర్యల కారణంగా అతను ఆధిపత్య ధోరణి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆధిపత్య ధోరణి అనే దానికన్నా కూడా అతని బిజినెస్ టాక్టిక్స్, ఆయనలో ఉన్నటువంటి బిజినెస్ మైండ్ క్లియర్గా బయటపడుతుంది. ఇప్పుడు ఈ ఫోటోలో మనకి అమెరికా అధ్యక్షుడు, తర్వాత ఇక్కడ జేడి వాన్స్ ఉపాధ్యక్షుడు, అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్, అలాగే జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడు. ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది. జరుగుతున్నటువంటి క్రమంలో ఉక్రెయిన్కి అమెరికా సహాయం చేసింది. అప్పుడు డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా ఆదుకుంది ఉక్రెయిన్ని, ఆయుధ సంపత్తిని సమకూర్చింది. అలాగే నాటోలో కూడా స్థానం కల్పించేలాగా చర్యలు తీసుకుంది. ఇవన్నీ కూడా జో బైడెన్ ఉన్నప్పుడు అమెరికా అధ్యక్షుడిగా జరిగినటువంటి పరిణామాలు. అయితే ట్రంప్ వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు యుద్ధాన్ని ఆపేసేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఆహ్వానించదగ్గ పరిణామమే. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఆహ్వానించి వైట్ హౌస్లోకి అడుగు పెట్టడానికి ముందే ఈయన ఆహ్వానించడానికి వచ్చి జెలెన్స్కీని అధ్యక్షుడు అన్న మాట ఏంటంటే డ్రెస్అప్ అయి ఉన్నాడు అనేది ఆయన డ్రెస్ మీద కామెంట్ చేశాడు. అక్కడే జనరల్గా ఒక దేశ అధ్యక్షుడు మరొక దేశ అధ్యక్షుడిని అన్నారు, ఏదైనా వ్యాఖ్య చేశారంటే ఆ దేశ ప్రజలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఇష్యూ. జెలెన్స్కీకి బహుశా అక్కడే అర్థమై ఉంటుంది ట్రంప్ వాళ్ళకు. జనరల్గా విదేశాంగ విధానం లేదంటే ఒప్పందాలకు సంబంధించిన అంశాలకు వెళ్ళేటప్పుడు ముందుగానే ఒక అవగాహనతో వెళ్తుంటారు. అయితే అక్కడ ట్రంప్ వేసినటువంటి ఎత్తుగడ ఏంటంటే, ఆయన యుద్ధానికి సంబంధించి అణ్వాయుధాలు, రకరకాల ఆయుధాలు సమకూర్చాం కాబట్టి దానికి గాను వీళ్ళు ఫండ్స్ ఇవ్వాలి. అంటే ఎంత ఖరీదైందో అంత ఖరీదు ఇవ్వాలి. ఆ ఖరీదు ఇవ్వడానికి ఉక్రెయిన్ పరిస్థితి బాగలేదు కాబట్టి ఉక్రెయిన్లో ఉండేటువంటి ఖనిజ సంపదని రాయించుకోవాలని చెప్పి ప్లాన్ చేశారు ట్రంప్. కానీ అది కుదరలేదు. వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగడం, ప్రెస్ మీట్లోనే, ప్రెస్ ముందే అమెరికా సపోర్ట్ లేకపోతే ఉక్రెయిన్ యుద్ధం ఎప్పుడు ఆగిపోయి ఉండేది 2 నెలలకే అని చెప్పి ఈయన అంటాం. ఇలాంటి కామెంట్స్ పుతిన్ కూడా చేశాడు, 2 రోజులకి అయిపోద్దని, ఇప్పుడు ఏమైంది అని చెప్పి ఈయన అంటాం జెలెన్స్కీ. ఇవన్నీ మాటకి మాట పెరిగింది. జేడీ వాన్స్ కూడా హెచ్చరించారు జెలెన్స్కీని. ట్రంప్ అయితే తనదైనటువంటి శైలిలో నోరు పారేసుకున్నారు. దాంతో ఆ విదేశాంగ టూరు ఏదైతే ఉందో జెలెన్స్కీది, అది ఫెయిల్ అయిపోయింది. ప్లస్ లాస్ట్లో ఒక వార్నింగ్ ఇచ్చాడు, ఒప్పందాలకు ఒప్పుకొని మళ్ళీ మళ్ళీ ఒప్పందాలు ఒప్పుకుంటేనే తిరిగి రా, లేదంటే రామాకు అన్నట్టుగా మాట్లాడారు అని చెప్పి వస్తుంది నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా. ఇది థర్డ్ వరల్డ్ వార్కి దారితీస్తుంది అనేది ట్రంప్ చెప్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఐరోపా దేశాలు అన్నీ కూడా జెలెన్స్కీకి బాగా మద్దతు ఇస్తున్నాయి. బట్ అవి ఇచ్చినంత మాత్రాన అమెరికా సపోర్ట్ లేకుండా ఉక్రెయిన్ మనుగడ సాగించే పరిస్థితి లేదనేది అంతర్జాతీయంగా ఉండే పరిణామాలు ఇవన్నీ కూడా అర్థమవుతుంది. కాకపోతే ట్రంప్ ఎప్పుడూ లేని విధంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి సఖ్యతగా ఉన్నాడు ట్రంప్. అలాగే చైనా అధ్యక్షుడితోటి ఎలాగో ఉన్నాడు, ఉంటూనే చైనా మీద మీకు ఇంపోర్ట్ డ్యూటీస్ వేశారు, ఇవన్నీ జరుగుతున్నాయి, వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. చైనా తన పని తాను చేసుకోబోతుంది. At the same time Taiwan విషయంలో కూడా గేమ్ ఆడుతున్నారు. ఇలా రకరకాలుగా మాట విననటువంటి కంట్రీస్ మీద పెత్తనం చలాయించడానికి, తన ఆధిపత్యం చలాయించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అంటే అమెరికా అధ్యక్షుడిగా కాకుండా ఆయన ఒక వడ్డీ వ్యాపారి కింద వ్యవహరిస్తున్నాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక ఇప్పుడు అభిప్రాయం. ఈ ఎందుకు అభిప్రాయం వస్తుందంటే, గతంలో అనేక దేశాలకి యుఎస్ ఎయిడ్ అని చెప్పేసి భారీ సహాయం చేసేది అమెరికా. అందుకే అమెరికాని గౌరవించేవాళ్ళు, సహాయం చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు సహాయం చేస్తూ ఆ సహాయానికి సంబంధించి ప్రతిఫలాన్ని ఆశిస్తున్నాడు ట్రంప్. ప్రతి దేశం నుంచి కూడా రూపాయి ఇస్తే తనకి రూపాయిన్నర రావాలనేటువంటి యాంగిల్లో అతను వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. సో ఆ వ్యాపారానికి ఇప్పుడు ఆ విధంగా వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఆయన పెద్ద చిన్న అనేది ఉండదు. నువ్వు నీకు అక్కడికి ఎంత దూరమో అక్కడి నుంచి ఇక్కడ కూడా అంతే దూరం అనేది లేక వ్యవహరిస్తారు ఏ కంట్రీ అయినా. అంటే అమెరికాకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గౌరవం ఏదైతే ఉందో దాన్ని ఆయన తగ్గించేస్తున్నాడు అనేటువంటి భావనలోకి ఆయన వ్యవహారశైలి వస్తుంది. అది వైట్ హౌస్లో జెలెన్స్కీకి అలాగే ట్రంప్కి మధ్య జరిగినటువంటి వాగ్వాదమే ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పుడు అంతర్జాతీయంగా ఒక హీరోగా ఇప్పుడు జెలెన్స్కీ కనిపిస్తూ ఉన్నాడు, ఉక్రెయిన్ అధ్యక్షుడు. ట్రంప్ అగ్ర రాజ్యానికి అధ్యక్షుడైనప్పటికీ కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది ఆ దేశానికి ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించేలాగా ఉందనేటువంటి అభిప్రాయం కొంతమందిలో కలుగుతుంది. యాక్చువల్గా ఆ దేశానికి ఇప్పటికే దాదాపు 31 కోట్ల కోట్ల రూపాయలు, 31 కోట్ల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని అంటున్నారు అమెరికా. అది చాలా ఎక్కువగా ఉంది. దాన్ని భర్తీ చేసుకోవడానికి ఆయన రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు ట్రంప్. ఈ గోల్డ్ కార్డులు ప్రవేశపెట్టడం, అలాగే ఇమ్మిగ్రేషన్ పాలసీలు మార్చడం, ఇవన్నీ చాలా చేస్తున్నారు. ఇంపోర్ట్ డ్యూటీలు పెంచడం ఇవన్నీ చేస్తున్నాడు. దాంతో అన్ని దేశాలు కూడా ఆయనకి వ్యతిరేకత అయ్యాయి. ఎంత పెద్ద దేశం అయినా కానీ అందరూ ఒకటే పోయి అతను ఒక్కడే ఒకటైనప్పుడు ఖచ్చితంగా అమెరికాకి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ మేడిపండు లాంటిది అని చెప్తున్నారు. సో మనకి సుమతి శతకం చెప్పింది, ఎంత పామైనా సలిచెముల చేతిలో చచ్చిపోద్ది అని ఒక్కో సమయంలో. అలానే ట్రంప్ యొక్క పరిస్థితి కూడా అలానే ఉందని చెప్పి ఒక కొంతమంది యొక్క అభిప్రాయం వాళ్ళు విశ్లేషణలు వింటుంటే కనుక. అంటే అలాంటి పరిస్థితి అమెరికాకు వస్తుందంటే అంత ఈజీగా అయితే రాదు. ఎందుకంటే డాలర్ అనేది ఒక వాళ్ళకి అసెట్, అంతర్జాతీయ వ్యాపారం అంతా కూడా డాలర్లు జరుగుతుంది కాబట్టి అందుకే ఆయన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఆయన ఆ హుందాతనాన్ని నిలుపుకోవట్లేదు, దాంతో అమెరికా పరువు పోతుంది అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. సో వీళ్ళకి జెలెన్స్కీకి అలాగే వీళ్ళిద్దరి మధ్య జరిగిన వాగ్వాదం తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటనేది తాజా రిపోర్ట్స్ మనం చూస్తే, ఎక్స్లో ఇప్పుడు దేశాధినేతలు పోస్టులు పెట్టుకున్నారు. తగిన శాస్తి జరిగింది అని రష్యా భావిస్తుంది. జెలెన్స్కీని అవమానించారన్న కాంగ్రెస్ సభ్యుడు రాజా కృష్ణమూర్తి, ఆయనతో గొంతు కలిపిన సెనేటర్ రెడ్. సో ఇక్కడ మనం చదువుదాం. అధ్యక్షుల రగడలో యూరోప్తో సహా పలు ప్రపంచ దేశాలు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి బాసటగా నిలిచాయి. దేశాధినేతలంతా శనివారం ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్టులు పెట్టారు. వారందరికీ జెలెన్స్కీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు అమెరికా, యూరోప్ దేశాల మధ్య పెరుగుతున్న అంతరానికి కూడా ఈ ఉదంతం అద్దం పట్టింది. యూరోప్ దేశాల మధ్య అంతరం పెరుగుతుంది అమెరికాకి. రష్యా మాత్రం జెలెన్స్కీకి తగిన శాస్తి జరిగిందంటూ ఎద్దేవా చేసింది. అంతటి వాగ్యుద్ధంలోనూ ట్రంప్ ఉపాధ్యక్షుడు వాన్స్ చూపిన సంయమనం అభినందనీయం. జెలెన్స్కీని వాళ్ళు కొట్టకపోవడం నిజంగా అద్భుతమే అని రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జకోరోవా ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అంటే నిజంగా కొట్టుంటారేమో, అంత జరిగింది కదా, అమెరికా సెక్యూరిటీ కొట్టుంటుందేమో అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో వ్యక్తమైంది. కానీ అక్కడ విదేశాంగ విధానం కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి అలా జరగదు కూడా. ట్రంప్ వాన్స్ వైఖరిని అమెరికా మంత్రులు పూర్తిగా సమర్థించుకున్నారు. ఈ మేరకు వారంతా పోటాపోటీగా ప్రకటనలు విడుదల చేశారు. అమెరికా కాంగ్రెస్ సభ్యుడు రాజా కృష్ణమూర్తి, సెనేటర్ జాక్ రెడ్ తదితరులు మాత్రం ట్రంప్ వాన్స్ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. జెలెన్స్కీని కించపరిచేలా వారు వ్యవహరించిన తీరు అమెరికాకే అవమానకరమని కృష్ణమూర్తి అభిప్రాయపడ్డారు. ట్రంప్ ఎంతగా రష్యా వైపు, పుతిన్ వైపు మొగ్గినా అమెరికా ప్రజలు మాత్రం ఎప్పటికీ ఉక్రెయిన్కి దన్నుగా నిలుస్తారన్నారు. సో అమెరికా అధ్యక్షుడేమో రష్యాకి, ప్రజలేమో ఉక్రెయిన్కి అంటున్నారు. సో పుతిన్ వైపు మొగ్గిన అమెరికా ప్రజలు మాత్రం ఎప్పటికీ ఉక్రెయిన్కి దన్నుగా నిలుస్తారు. జెలెన్స్కీతో ట్రంప్ వాన్స్ వ్యవహరించిన తీరు నిజంగా సిగ్గుచేటని రీడ్ మండిపడ్డారు. తమ ప్రవర్తనతో అంతర్జాతీయంగా అమెరికా విశ్వసనీయతని దెబ్బతీశారని ఆవేదన వెలిబుచ్చారు. దీన్ని ప్రపంచమంతా గమనిస్తుందన్నారు. ఉక్రెయిన్ ప్రజల ధైర్యాన్ని నిలబెట్టేలా జెలెన్స్కీ ఆత్మగౌరవం ప్రదర్శించారంటూ European Union president Ursula von der Leyen కొనియాడారు. నిర్భయంగా, ధైర్యంగా, బలంగా ఉండండి, మీరు ఒంటరి కారు, శాశ్వత శాంతి కోసమే మేమంతా మీతో కలిసి పనిచేస్తామని పేర్కొన్నారు. రష్యా ఒక దురాక్రమదారు, ఉక్రెయిన్ బాధితురాలు. మేము ఆ దేశానికి సాయం చేయడం, రష్యాపై ఆంక్షలు విధించడం అస్సలు తప్పు కాదు. అమెరికా, యూరోప్ దేశాలు, కెనడా, japan తదితరాలన్నీ ఇక ముందు ఇదే వైఖరి కొనసాగిస్తాయి అని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ అన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి తెరదించే దౌత్య యత్నాలను తిరిగి పట్టాలెక్కించేందుకు తక్షణం యూయూ అమెరికా శిఖరాగ్ర భేటీ జరగాలని ఇటలీ ప్రధాని జార్జియా మెలోని పిలుపునిచ్చారు. ఉక్రెయిన్కు, జెలెన్స్కీకి మీకు తామంతా అన్ని వేళలా వెన్నుదన్నుగా నిలుస్తామని జర్మనీ కాబోయే ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ ప్రకటించారు. ఉక్రెయిన్పై రష్యా అక్రమంగా దండెత్తిందన్నది కాదనలేని వాస్తవమని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో అన్నారు. సో ఈ కెనడా కానీ, మెక్సికో కానీ, లేదా గ్రీన్లాండ్ కానీ ఇవన్నీ కూడా అన్నీ ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్నాయి. మూడవ ప్రపంచ యుద్ధానికి బాటలు. అమెరికా ఉక్రెయిన్ మధ్య ఖనిజాల ఒప్పందం ముందుకు సాగలేదు. అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ నిరంతరం అమెరికా ప్రజల ప్రయోజనాల పరిరక్షణగా పాటుపడతారు. ప్రపంచంలో అమెరికా స్థానాన్ని గౌరవించని వాళ్ళు మా నుంచి అనుచిత లబ్ధి పొందేందుకు వారెన్నటికీ అనుమతించబోరు. జెలెన్స్కీతో భేటీలో ట్రంప్ మాట తీరే ఇందుకు తాజా నిదర్శనం. యుద్ధానికి తక్షణం ముగింపు పలకాలని ఉక్రేనియన్ల ఏకంగా 52% మంది కోరుతున్నట్లు గత నవంబర్లో జరిగిన సర్వే తేలింది. రష్యాకు భూభాగాన్ని కోల్పోవడానికి ఉక్రెయిన్ సిద్ధంగా ఉండాలి, లేదంటే ట్రంప్ హెచ్చరించినట్టు మూడో ప్రపంచ యుద్ధం తప్పదు. అది ఉక్రెయిన్లో మొదలవుతుంది, ఇజ్రాయెల్ మీదుగా ఆసియా దాకా పాకుతుంది, తర్వాత అంతటా విస్తరిస్తుంది. వైట్ హౌస్ ప్రకటన ఇది. సో ఇక్కడ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందని చెప్పి వైట్ హౌస్ ప్రకటించింది అనమాట. అంటే అందరినీ భయపించడం అనమాట. ఆయన మాట వినకపోతే అందరినీ భయపించడం అనమాట ఇది. ఇక ఆయన ట్రంప్ యొక్క దురహంకారం ఎలా ఉందని చెప్పడానికి ఇది సూటు వేయలేదేం జెలెన్స్కీకి మీడియా ప్రశ్నలు. యుద్ధం ముగిశాకే అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో వాగ్వాదానికి ముందు శుక్రవారం ఆ దేశ మీడియా నుంచి జెలెన్స్కీకి ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. వైట్ హౌస్లో అధ్యక్షునితో భేటీ సాంప్రదాయం ప్రకారం సూట్లో ఎందుకు రాలేదని ఒక విలేకరు ప్రశ్నించారు. యుద్ధం ముగిశాకే సూటు వేసుకుంటానంటూ ఆయన బదులిచ్చారు. మీరు ఇప్పుడు వేసుకున్నటువంటిదో బహుశా అంతకంటే మెరుగైన సూటో ధరిస్తా, లేదంటే కాస్త చౌకైనది కూడా కావచ్చు. అయితే అది ఎప్పుడు జరుగుతుందో ఇప్పటికైతే స్పష్టత లేదు, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పారు. సో ఇక్కడ ఆయన సూటు గురించి అమెరికా మీడియా ప్రశ్నించింది. మెరుగైన సూట్ ధరిస్తా, లేదంటే కాస్త చౌకైన ధరిస్తానని చెప్పి వాళ్ళకి ఇచ్చాడు. సో అంతకుముందు వైట్ హౌస్ ప్రాంగణంలో జెలెన్స్కీకి స్వాగతం పలికిన సందర్భంగా ట్రంప్ కూడా ఈ విషయాన్ని ఎత్తి చూపారు. అది అనవసరం కదా, మరి వాళ్ళ ప్రోటోకాలా మరి ఏంటో తెలియదు. వైట్ హౌస్లో ఎంటర్ కావాలంటే సూట్ వేసుకోవాలనేది, సూట్లో కాకుండా ఇలా టీషర్ట్లోనూ వచ్చేదంటూ వేలితో చూపుతూ మరీ వ్యాఖ్యలు చేశారు. ఎవరు? ట్రంప్. ఉక్రెయిన్ సైనిక అమరులకు నివాళిగా రష్యాతో యుద్ధం ముగిసేదాకా నిరంతరం ఆలివ్ గ్రీన్ టీషర్ట్ ధరిస్తానని 3 ఏళ్ల క్రితమే జెలెన్స్కీ ప్రతిజ్ఞ చేశారు. అలా వెనుదిరిగారు. ఓవల్ ఆఫీసు వాగ్వాదం తర్వాత ట్రంప్ జెలెన్స్కీ చెరో గదిలోకి వెళ్లిపోయినట్టు సిఎన్ఎన్ పేర్కొంది. చర్చలు కొనసాగాలని ఉక్రెయిన్ ఆకాంక్షించింది, కానీ అమెరికా ససేమిరా అంది. జెలెన్స్కీతో సహా ఉక్రెయిన్కు చెందిన వారందరినీ వైట్ హౌస్ నుంచి పంపేయాల్సిందిగా ట్రంప్ ఆదేశించారు అని వైట్ హౌస్ వర్గాలను ఉటంకిస్తూ చెప్పుకొచ్చింది. కాసేపటికి జెలెన్స్కీ ఒంటరిగానే తన గదిలో నుంచి బయటకు వచ్చి కారెక్కి వెళ్ళిపోయారు. కేవలం వైట్ హౌస్ అధికారి మాత్రమే వెంట ఉండి ఆయన్ను సాగనంపారు. సో అక్కడ ఏం జరిగింది అనేది లోపల చాలా ఆసక్తికరంగా అందరూ చాలామంది అనుకున్నారు. బట్ ఇంటర్నేషనల్ మీడియా అంతా ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే గెట్అవుట్ అన్నారు. అతిథి వచ్చినటువంటి అతిథిని మీరు వెళ్ళిపోండి, నీకు అవసరం లేదు అని చెప్పి పంపించారు ట్రంప్. మరి దీన్ని బట్టి ట్రంప్ వాలకాన్ని మరి ఎలా భావించాలి? మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.